రైట్, రోతరాతలు, తప్పుడు కూతలు, kaleshwaram commission నివేదికపై నివేదికపై దుష్ప్రచారం. ఏదైతే పీసీ ఘోష్ కమిషను ఆఫీస్కు తాళాలు వేసింది, లైట్లు బంద్ చేసింది, అన్ని బంద్ చేసింది, ఆఫీస్కు తాళాలు వేసిర్రు, షీల్డ్ కవర్ ఇచ్చిర్రు గవర్నమెంట్కు అని చెప్పేసి. ఏదైతే kaleshwaram commission విచారణ అన్న నేపథ్యంలో దాదాపు ఒక ఏడాదిన్నర పొద్దు నుంచి ఇది కొనసాగించుకుంటా పొడిగించుకుంటా వస్తానే ఉన్నారు. మొన్నటికి లాస్ట్ డేట్ అయిపోయింది, అందరినీ విచారణకు పిలిచింది. ఆఖరి జాలకు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను, మాజీ మంత్రి హరీష్ రావును వీళ్ళందరినీ విచారణకు పిలిచింది P C Ghosh commission. Justice P C Ghosh commission పిలిచింది. పిలిచిన తర్వాత మొత్తం మీద ఈ kaleshwaram commission విచారణ నేపథ్యంలో షీల్డ్ కవర్లో కొన్ని ఆరు వందల పేజీల ఆరు వందల పేజీల నివేదికను సమర్పించింది రాష్ట్ర ప్రభుత్వానికి అని చెప్పేసి షీల్డ్ కవర్లో సమర్పించింది అని చెప్పేసి వార్తలు అయితే బయటకు వచ్చింది. మరి ఈ షీల్డ్ కవర్ అంటే ఏంది? ఓపెన్ చేయరు. నిజంగా మీరు ఒక లాజిక్ ఆలోచించరు వల్ల, ఒకవేళ కాళేశ్వరంలో kcr తప్పు ఉన్నది అని ఎరకైన నేపథ్యంలో అది షీల్డ్ కవర్లో రాకపోతుండే, ఒకటి పాయింట్. షీల్డ్ కవర్లో రాకపోతుండే, ఇచ్చినాడే kaleshwaram commission నివేదిక ఏదైతే ఇచ్చిందో ఇచ్చినాడే ఒకవేళ కేసీఆర్ది తప్పుంది అని తేలినట్లయితే వాళ్ళు ఆగపోదురులో, అంతరం మీద ఆగపోదురు, గాళ్ళనే విహరిస్తుంటారు ఇట్లా. ఎందుకంటే ఆవగింజంత దొరికినా ఆధారాలు లేకపోయినా, ఆవగింజంత దొరికినా కూడా ఎటువంటి ఆధారం లేకపోయినా కూడా బట్టగాల్సి మీదేసే ప్రయత్నం చేస్తూ ఉన్నది, బురద జల్లే రాజకీయం చేస్తూ ఉన్నది. Main agenda, main target K C R family అన్నట్లుగా ముందడుగు పోతా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఒకవేళ ఇక్కడ కాళేశ్వరంలో kcr తప్పు చేసిండ్రు, అలా అవినీతి జరిగింది, మేడిగడ్డ వీళ్ళ లోపం వల్లనే ఈ నిర్మా kcr చెప్పడం వల్లనే మేడిగడ్డ కుంగిపోయింది అని చెప్పేసి ఏదన్నా ఒక్కటి దొరికినా కూడా ఆగపోదురు. పేడ్ ఆర్టిస్టులు, అనుబంధ సంస్థలు, సోషల్ మీడియా, ఇక మొత్తం మీద అబ్బా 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 ఏమి లేనప్పుడే ఫోన్లు ట్యాపింగ్లు జరిగినాయి, ఆరు వందల ఫోన్లు ట్యాపింగ్లు చేసిర్రు, అట్లా చేసిర్రు, ఇట్లా చేసిర్రు, కాళేశ్వరంలో లక్ష కోట్ల అవినీతి జరిగింది, ఎనభై మూడు వేల కోట్ల ప్రాజెక్టులో లక్ష కోట్ల అవినీతి ఎట్లా జరిగిందో వాళ్ళకే తెలవాలి. మేడిగడ్డ ఏదైతే ఉన్నదో మేడిగడ్డ కుట్రపూరితంగా పేల్చేసిర్రు అని చెప్పేసి కూడా అటు ఆంధ్ర వాళ్ళు ఇటు revanth reddy కుట్రపూరితంగా పేల్చేసిరని ముచ్చట్లు కూడా తెర మీదకి వస్తా ఉన్నాయి. నిపుణులు ఇప్పుడిప్పుడే వెలుగులోకి తీసుకొస్తా ఉన్నారు. ఎందుకంటే మేడిగడ్డ వల్ల ఆంధ్రాకు నీళ్లు ఓడు తక్కువైనాయి కాబట్టి అక్కడ గేట్లు ఎత్తేయాలి, అక్కడ నీళ్లు ఆపద్దు, నిలువుంచొద్దన్న నేపథ్యంలో మొత్తం మీద మేడిగడ్డను కూల్చేసిరన్న అంశాలైతే తెర మీదకి వచ్చినాయి. అయితే ఇక్కడ ఇంకో వార్త చూడాలి మీరు. ఒకవేళ నిజంగానైతే నిజంగానే kcr తప్పు చేసిండ్రు కాళేశ్వరం ప్రాజెక్టులో ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో వీళ్ళు మాట్లాడినట్టుగానే ఆ ఆధారాలు అట్లనే ఉంటే, ఆ నివేదిక ఏదైతే సమర్పించిందో అది అట్లనే ఉంటే అది షీల్డ్ కవర్లో రాకపోతుండే.
టామ్ టామ్ టీమ్ టీమ్ పటాకాలు వేల్చేటోళ్ళు కావచ్చు. అదేమీ లేదు, ఆగమైంది పరిస్థితి, గందరగోళము లాగి పెట్టి చెంప మీద కొట్టినట్టు అయింది. pc ghosh commission ఇచ్చిన నివేదికతోని కాంగ్రెస్ సర్కారుకు అంత నిందారోపణలే తప్ప, నీలాప నిందలే తప్ప ఇంకేమీ లేదు కాళేశ్వరం ప్రాజెక్టులో అని అక్కడ ఉన్నది. కాబట్టి వాళ్ళు ఏం చేయాలనో అర్థం కాక షీల్డ్ కవర్ ఓపెన్ చేసిరా చేయలేదా తెలియదు. మరి షీల్డ్ కవర్లో ఉన్నాయి ఇదేందో అర్థం కాదు. మీడియాకు లీక్ కాకముందే కాంగ్రెస్ నాయకులకు లీక్లు అవుతాయి, మీడియాకు రాకముందే కాంగ్రెస్ నాయకులకు లీకులు అయితే ఎట్లా లీకులు అయితే ఏం కథను? షీల్డ్ కవర్లో ఉన్నది ఎవరికి తెలియదు ఓపెన్ చేసేదాకా. మరి షీల్డ్ కవర్లో ఉన్న అంశాలన్నీ పేడ్ ఆర్టిస్టులకు, అనుబంధ సంస్థలకు ఎట్లా తెలుస్తున్నాయి? దాని మీద దుష్ప్రచారం ఎందుకు చేస్తా ఉన్నారు? పత్రికలకు ఇచ్చుడు కాదు, మీడియాకు చెప్పుడు కాదు. ఒకవేళ కాళేశ్వరం కమిషన్లో kcr తప్పున్నదని తెలిస్తే చెప్పినా కదా, అంతరం అంతరం మీద ఆగపోదురి, వానత్త వలవల గాలత్త గలగల అంటారు కదా, మొత్తం గాలనే విహరిస్తుండుంటిరి కాంగ్రెస్ నాయకులు. ఫోన్ ట్యాపింగ్లో ఎటువంటి ఆధారాలు సమీ సమీకరించలేకపోయినరు. kaleshwaram commission విచారణలో కాళేశ్వరంలో లక్ష కోట్ల అవినీతి జరిగింది, మేడిగడ్డ పిల్లర్లు కుంగడానికి మెయిన్ ప్రధాన కారణం kcr అని చెప్పేసి ఆరోపణలు ఏవైతే చేసిరో ఆ ఆరోపణలలో నిజం కూడా ఆధారాలు కూడా రుజువు చేయలేకపోయినరు. అన్ని అబద్ధాలు. ఫార్ములా ఈ కార్ రేస్ అని అన్నారు, దాంట్లో ఎటువంటి ఆధారాలు సమీకరించలేకపోయినరు. అన్ని ఆరోపణలు అన్ని ఆరోపణలు. ఒకవైపు సుప్రీంకోర్టు ధర్మాసనము కానీ ఇటు హైకోర్టు ధర్మాసనం కానీ ఏవైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక పెట్టుకుంటూ పోతా ఉన్నాయో కేసులు, ఆ కేసులన్నీ ఒకటికొకటి ఒకటికొకటి కొట్టేసినప్పటికి కూడా వీళ్ళకు సోయేస్తలేదు, సిగ్గస్తలేదు అని చెప్పేసి మాట్లాడుకుంటా ఉన్నది తెలంగాణ సమాజం. ఈ కాళేశ్వరం కమిషన్ ముగి ముగిసిన నేపథ్యంలో పీసీ ఘోష్ ఒక సీల్డ్ కవర్లో పెట్టి కాగితాలు ఇచ్చిరన్నారు. ఆ సీల్డ్ కవర్లో పెట్టిన వీళ్ళకెట్లా తెలిసినాయో అర్థమైతలేదు. kaleshwaram commission నివేదికపై దుష్ప్రచారం, తెలంగాణ కోసం పరితపించిన kcr ను బదనాం చేసేందుకు మీడియా సంస్థల కుట్ర. సీల్డ్ కవర్ నివేదిక వివరాలు వాళ్ళకెట్లా తెలుసు? మూడు సార్లు కొట్టుకపోయిన పోలవరంపై మౌనం. ఎస్ఎల్బీసీ టన్నెలు కూలింది, ఎస్ఎల్బీసీ టన్నెల మీద మౌనం. తొమ్మిది మంది ఎనిమిది మంది ప్రాణాలు పోతే దాని మీద మౌనం. పోలవరం మీద మౌనం. పోలవరం మీద కనీసం ఎన్డీఎస్ఏ ఒక లేఖ రాయలేరు, ఎన్డీఎస్ఏకి ఒక కంప్లైంట్ చేయలేరు. దాదాపు ఎన్ని ఎన్ని గానం ఎన్ని లక్షల కోట్లల్లా అది పోలవరం ఎంత పెద్ద ప్రాజెక్టు దాదాపు కట్టి ఏడాది కాకముందే కొట్టుకపోతే దాని మీద ఎవరు సపోర్ట్ చేయలే. మేడిగడ్డ పిల్లర్కు అది ఒకటి రెండు ఎనభై ఆరు పిల్లర్లలో ఉన్న ఎనభై ఆరు పిల్లర్లలో ఒకటి రెండు పియర్స్ కుంగినాయి అని చెప్పేసి పెద్ద రాద్ధాంతం చేసి కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టు అసెంబ్లీ ఎన్నికల్లో దాన్నే వాడుకున్నారు, పార్లమెంట్ ఎన్నికల్లో దాన్నే వాడుకున్నారు. ఇప్పుడు కూడా మళ్ళా పాలన చేతగాక డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా వాళ్ళు మళ్ళీ కాళేశ్వరం ప్రాజెక్టునే వాడుకుంటా ఉన్నారు. ఈ పరిస్థితి అయితే చూస్తూ ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా. ఇదొక వీళ్ళకి ఎట్లా తెలిసింది సీల్డ్ కవర్లో ఉన్నాయన్న అంశాలు వీళ్ళకి ఎట్లా తెలిసినాయి చెప్పాలి. సీల్డ్ కవర్లో ఉన్నాయని అన్నారు కదా, మరి ఆ అంశాలు వీళ్ళకి ఎట్లా తెలిసినాయి? రెండు పిల్లలు కుంగిన కాళేశ్వరంపై నాలుగు వేల కోట్లు, దాదాపు ఒక లక్ష కోట్ల పోలవరం కొట్టుకపోతే ఎవరు సప్పుడు చేయలే.
లక్ష కోట్ల అవినీతి జరిగింది, లక్ష కోట్లు కాళేశ్వరం కూలేశ్వరము, కాళేశ్వరం అసలు పనికిరాదు అని చెప్పేసి మొత్తుకుంటోళ్ళు నాలుగు వేల కోట్ల ప్రజాధనాన్ని వృధా చేస్తా ఉన్నారు తప్ప మేడిగడ్డను రిపేర్ చేద్దాం, ఎలాంటి సంస్థ నిర్మాణం చేపడతా అన్నది కదా. ఎలాంటి సంస్థ మనము వినియోగించే తాగునీరు వంద శాతంలో దాదాపు ముప్పై శాతం జలాలు ఉంటే డెబ్బై శాతం భూభాగం ఉన్నది. ఆ ముప్పై శాతంలో ఒకటి పాయింట్ మూడు శాతము నీళ్లు, అది మంచినీళ్ళు ఉంటే అందులో తాగడానికి లేకపోతే ఇంకా మంచి కార్యక్రమాలకు వాడేటి జీరో పాయింట్ మూడు పర్సెంట్ వీటిని కూడా వాడుకునే ప్రయత్నం చేస్తలేరు. మొత్తం మీద మేడిగడ్డను మేడిగడ్డను ఒక సాకుగా చూపెట్టి మేడిగడ్డను బదనాం చేసి కాళేశ్వరం పనికిరాదని చెప్పేసి తెలంగాణ ప్రజలను నమ్మించి ఇక్కడ మేడిగడ్డను మూయించి మేడిగడ్డ గేట్లు ఎప్పటికీ ఓపెన్ ఉండేలాగా చేసి అటు ఆంధ్రాకు నీళ్లు తరలించే కుట్ర చేస్తా ఉన్నాడు revanth reddy. అంతకు మించి ఏమీ లేదు. తెలంగాణ ప్రాంతానికి ద్రోహం చేసే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప తెలంగాణ ప్రాంతానికి మంచి చేస్తా అంటలేడు. తెలంగాణ ప్రాంతానికి మంచి చేస్తలేడు. తెలంగాణ ప్రజలారా అప్రమత్తం కావాలి, తెలంగాణ ప్రజలారా మీరు నోరిప్పాలి, తెలంగాణ ప్రజలారా మరో పోరాటానికి సిద్ధం కావాలి మీరు ఇయ్యాల.